దిష్టి పెట్టిరు మాకు telangana లో అని మాట్లాడిన దాని మీద రాష్ట్ర మంత్రులు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు మాట్లాడుతూ ఉన్నారు. అనిరుద్ రెడ్డి కావచ్చు, అట్లాగే కోమటిరెడ్డి వెంకటరెడ్డి కావచ్చు, వీళ్ళందరూ మాట్లాడారు. మాట్లాడితే ఎంత దారుణంగా వీళ్ళ మీద ట్రోలింగ్ చేస్తున్నారండి సోషల్ మీడియాలో. మీమ్స్ పెట్టి pawan kalyan ఏదో సినిమాలో ఒకరిని కొడతా ఉంటాడు వీళ్ళని, ఆ కొట్టే వీడియోలు పెట్టి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఆ ట్విట్టర్ హ్యాండిల్నే ట్యాగ్ చేస్తూ ఉన్నారు. ఆయన పోస్ట్నే రీపో ఇది ట్యాగ్ చేసి ఆ వీడియో పెట్టి రీపోస్ట్ చేస్తూ ఉన్నారు. అంటే ఎంత భయం లేకుండా అయిపోయారు సోషల్ మీడియాలో తెలుగుదేశం పార్టీ, that ఏపీకి సంబంధించిన వాళ్ళు, janasena వాళ్ళు. ఇప్పుడు అక్కడ janasena తెలుగుదేశం ఉమ్మడి ప్రభుత్వమే కదా ఉన్నది. సో ఇటు అనిరుద్ రెడ్డి మీద కావచ్చు, పొన్నం ప్రభాకర్ మీద కావచ్చు, మరీగా ఈయన నేను సినిమాలు ఆడని అన్నాడు కాబట్టి వెంకటరెడ్డి మీద ఇట్లా దారుణంగా ఆయన కోట్ చేసి మరీ పోస్టులు పెడతా ఉన్నారు. అంటే ఎంత భయం లేకుండా పెడతా ఉన్నారు. ఒక రాష్ట్ర మంత్రి రాష్ట్ర మంత్రిని అట్లా పెడితే, కొట్టినట్టుగా పెడితే పోలీసులు కేసు పెడతారనే భయం లేదు. అసలు దీని మీద వీడియో చేయొద్దు అనుకున్నా, లైట్ వెళ్ళిపోతుంది ఏదో కేసు నమోదు చేస్తారనుకున్నా నేను. కానీ ఇప్పటివరకు కూడా దాని మీద కేసు నమోదు కాలేదు. ఇప్పటివరకు కేసు నమోదు కాలేదు. వాడు ఆ పోస్టు రీపోస్ట్ కొట్టింది తీసేయలేదు. telangana మంత్రులు అంటే అంత చులకనైంది, telangana పోలీసులు అంటే అంత చులకనైంది, అంత భయం లేనితనమైంది. అంటే మేము ఏపీలో ఉన్నటువంటి చంద్రబాబు, janasena, మోడీ, మేము ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అంత దోస్తులం అనుకుంటారో అట్లా ఎట్లా ఏమనుకుంటున్నారో కానీ అసలు ఇప్పటివరకు చర్యలు లేవు. ఏ ఒక్క పోలీసు కూడా ఇందులో కూడా ఎట్లయితే cv anand విషయంలో పోలీసులు స్పందించలేదో అట్లనే కోమటిరెడ్డి విషయంలో మన ఎమ్మెల్యేలు ఇతర మంత్రుల మీద జరుగుతున్నటువంటి ట్రోలింగ్ విషయంలో ఏ ఒక్క పోలీస్ ఆయనకు ఏ ఒక్క పోలీసు వానికి కనిపించలే అవి. ఏ ఒక్క పోలీసు వాడు కూడా పోయి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేయలేదు, ఇగో ఇట్లా మా మంత్రి మీద దుష్ప్రచారం జరుగుతుంది, మా ఎమ్మెల్యే మీద దుష్ప్రచారం జరుగుతుందని ఏ ఒక్కడు కూడా పోయి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేయలేదు, వాళ్ళ మీద కేసు పెట్టలేదు. స్వయంగా ఇప్పుడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి పోయి కేసు పెడుతుండు స్టేషన్లో అని చెప్పి అన్నారు. స్వయంగా మంత్రి పోయి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తాడట. అంటే చూడురు ఎంత పరిస్థితి. వేరే కేసులలోనేమో పోలీసులకు గుర్తొస్తాయి, అరే ప్రభుత్వానికి ఏదో బదనాం అవుతుందని చెప్పి వాళ్ళంతటా వాళ్ళు కేసులు ఫైల్ చేస్తారు, కంప్లైంట్ రాసిస్తారు, కేసులు అయితే జైలుకు పోతారు. ఇక్కడ మంత్రుల మీద ట్రోలింగ్ జరుగుతుంది, ఎమ్మెల్యేల మీద ట్రోలింగ్ జరుగుతుంది, telangana రాష్ట్ర మంత్రుల మీద, ఒక ఐపీఎస్ ఆఫీసర్ మీద ట్రోలింగ్ నడిచింది. అయినా కూడా ఏ ఒక్కరు కూడా సుమోటోగా కేసు ఫైల్ చేయలేదు, ఏ ఒక్క పోలీసు కూడా కంప్లైంట్ చేయలేదు దాని మీద, ఇట్లా జరుగుతుంది దీని మీద చర్యలు తీసుకోవాలని చెప్పి. అంటే మన పోలీసులు ఎంత అద్భుతంగా పనిచేస్తున్నారో చూడుర్రి.